సహోదరి సహోదరులందరికీ ప్రభుపేట శుభవందనాలు తెలియజేసుకుంటున్నానండి. దైవజనులు రాజుగారిని బట్టి, అలాగే సోదరుడు సతీష్ గారిని బట్టి కూడా ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఆయన నామాన్ని కనపరుస్తున్నాను. తమ్ముడు అక్షయ్ అలాగే చరణ్ ఇద్దరు సాక్ష్యాలు చెప్పారు. మరి అక్షయ్ వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు అయితే మీ అందరికీ తెలుసు. వాళ్ళు చాలా గొప్ప జీవితం జీవించారు. వీడు చెప్పిన మాట వింటలేదని వాళ్ళ నాన్న వచ్చి తీసుకొచ్చి క్లీనింగ్ కంపెనీలు వేసాడు. ఇలాగే జీవితం అవుతుందని నేను ఆవిడ ఊహించలేదు. ఇంకా చరణ్ గారు వాళ్ళ నాన్నగారు అయితే కనుక యమహా సీన్ గారు, ఆయన మా చిన్నతనంలో బండి మీద వెళ్తుంటే 10 ఊర్లు వినపడేది సౌండ్. మంచిది, అందరం చక్కగా ఉన్నాం ఇలాగా. ఇంకా అన్నయ్య కోసం చెప్పాలంటే, అన్నయ్య గారు తమ్ముడు కోసం చెప్పాలంటే నేను ఎక్కువ మాట్లాడను కానీ ఒకే మాట చెప్తాను. దేవుడు సీనియారిటీని చూసే దేవుడు కాదు, సిన్సియారిటీని చూసే దేవుడు. నేను దేవుళ్ళు ఎంత సీనియారిటీ ఉన్నప్పటికీ ఈ సిన్సియారిటీని దేవుడు చూస్తాడు. ఓకే అండి. దేవునిలో ఆయన కోరుకునేది ఏంటంటే ఎవరైనా సరే ఆయనలో నిలకడగా ఈ లోక మాలిన్యానికి అసహించుకుని పవిత్రమైన దేవుడు కాబట్టి ఆయన పవిత్రంగానే ఆరాధించాలి. అవన్నీ లక్షణాలు నేను సతీష్లో ఉన్నాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మొదటి రోజు నాడు బేతెల్ క్రిస్టియన్ గాస్పల్ చర్చికి వచ్చి మా సంఘానికి వచ్చి సాక్ష్యంతో పాటు వాక్యాన్ని కూడా ఒక 20 నిమిషాలు చెప్పాడు. చెప్పిన వెళ్ళండి మా ఫ్రెండ్స్ అందరితో కూడా నేను షేర్ చేసుకున్నాను ఆయన చెప్పిన వాక్యం ఆదాము అవ్వ గురించి. ఆదాము తప్పు చేసి భార్య మీద వేసిన విషయాన్ని చక్కగా వివరించాడు. సేమ్ అదే రీతిగా మన అందరం ఉంటున్నామని ఆ రోజు నాడు చెప్పాడు. మేము మళ్ళీ ఫ్రెండ్స్ అందరం డిస్కషన్ చేసుకున్నాం. నేను నా మనసులో అనుకున్నాను, తమ్ముడిని మనోడు మనందరితో తిరిగినోడు, ఇంత దేవుళ్ళు ఇంత మంట, ఇంత ఆయన పని చేస్తే నిలకడగా నిక్కచ్చిగా ఖచ్చితంగా చేయాలి అని ఉద్దేశం కలిగి ఉన్నాడు. నాకులాగా మాకులాగా తప్పిపోయే యవనస్తులు అందరూ చక్కని మార్గంలో ఉండాలని ఆయన ఆశ, తపన. అంతేగాని సంఘం పెట్టి ఇంకో రకంగా ఇంకో రకంగా ఏది చేద్దామని కాదు. ఇది ప్రతి ఒక్కరు మీరు గమనించండి. ప్రతి నెల మొదటి శనివారం ఫస్ట్ వీక్లో మనందరి సమస్యల కోసం ప్రార్థన విజ్ఞాపన జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీరు సమయం ఉన్నవారు మీరు ప్రతి ఒక్కరు పాల్గొని దేవుని దీవెనలు పొందాలి. అనేకమైన మనం పరిష్కారం చేసుకోలేని విషయాల్ని ఒక ప్రార్థన ద్వారాగానే మనం పరిష్కారం చేసుకోగలం. ప్రార్థన ద్వారానే కొన్ని సమస్యలకు విడుదల దొరుకుతుంది. ఇది మీరు అందరూ గుర్తించుకుని ప్రతి నెల మొదటి శనివారం మనకి ఇదే హాల్లో 9 గంటల నుంచి 11 గంటల వరకు,
8 ఇంకా ముందే. 8.
8 నుంచి 10 వరకు మీరు పనుల నుంచి వచ్చిన తర్వాత ప్రార్థన కూడిక మాత్రం ఇక్కడ జరుగుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సతీష్ ఇంకా ఆత్మీయంగా బలపడాలి, అనేక మందిని.